అందరికీ తెలిసిందే, అల్లు అర్జున్ గారికి పుష్ప సినిమాతో ఆయన రేంజ్ ఎక్కడికో వెళ్ళిపోయింది. ఇంకా పుష్ప టూ మూవీతో అయితే చెప్పనవసరం లేదు. కానీ ఆ సినిమా ఎంత ఫేమ్ తీసుకొచ్చిందో, కానీ ఆ సినిమా చూడడానికి వెళ్ళి ఫేమ్ కూడా అలాగే తగ్గుతూ, అంటే తగ్గకపోవచ్చు కానీ కొంచెం తలనొప్పిగా మారింది. యాక్చువల్లీ ఆ రోజు ఆయన ఆ థియేటర్కి వెళ్లకుండా తన సొంత థియేటర్ వెళ్ళి ఉండొచ్చు, ఇంకా అంతకన్నా పెద్ద థియేటర్లకైనా వెళ్ళి ఉండుంటే ఇప్పుడు ఆ సినిమాకి వచ్చిన ఫేమ్తో చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉండేవారు. కానీ ఏం చేస్తాం, నిజానికి అల్లు అర్జున్ గారు ఆ థియేటర్కి వెళ్ళడం వల్ల ఈ సంఘటన జరిగి ఉండొచ్చు. కానీ పూర్తిగా తప్పు అనేది అల్లు అర్జున్ గారి మీద నెట్టివేయడం అనేది కరెక్ట్ కాదు. అంటే ఆయన తప్పు అనేది ఉంది, కానీ ఇక్కడ ఆయన కావాలని చేసింది కాదు. ఆయన ప్రతి సినిమాకి ఆయన వెళ్ళడం జరుగుతుంది. ఈ సినిమాకి కూడా ఆయన వెళ్ళాలని డిసైడ్ అయ్యాడు. నిజానికి ఆయనకి ముందుగానే ఇలా జరుగుతుంది అని తెలిస్తే ఆయన వెళ్ళి ఉండడు, కావాలని చేసింది కాదు. కానీ ఇది ఒక దురదృష్టమైన సంఘటన. ఇప్పుడు ఇది యాక్చువల్లీ ప్రీమియర్ షో, అందులోనూ ఒక ఫ్యాన్ ఇండియా మూవీ, ఖచ్చితంగా బీభత్సంగా జనాలు వస్తూ ఉంటారు. ఈ టైంలో ఫ్యామిలీతో వెళ్ళడం అనేది కరెక్ట్ డిసిషన్ కాదు. అంటే అతనికి కూడా తెలియదు ఈ విషయం, నేను ఫ్యామిలీతో వెళ్తున్నాను, అసలు వెళ్ళకూడదు, వెళ్ళడం వెళ్ళకపోయినా సంగ పక్కన పెడితే అతను కూడా అనుకోడు నాకు ఇలా జరుగుతుందని. అంటే అతని మీద, అల్లు అర్జున్ గారి మీద, అదే పుష్ప మీద ప్రేమతో లేదా పిల్లలు ఇంట్రెస్ట్తో వెళ్ళి ఉండొచ్చు. ఇది ఒక అనుకోని దురదృష్టకరమైన సంఘటన జరిగింది. దీనికి పరిష్కారం ఏంటి అనేది చూడాలి. ఇందులో అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేసినంత మాత్రాన ఈ సమస్యకు పరిష్కారం రాదు. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరిలోనే కావాల్సిన కలగాల్సిన మార్పు. ఎంతో కొంత డబ్బు సాయం చేసి సో అతన్ని ఈ సంఘటన నుంచి కొంచెం రిలీఫ్ కలిగించడం తప్ప మనం చేసేది ఏమీ లేదు. సో ఇందులో దీన్ని పెద్ద రాద్ధాంతం చేసి, అంటే తప్పు ఉంది, దీని తప్పు ఏంటో తెలుసుకుని నెక్స్ట్ నుంచి జాగ్రత్తగా ఉండడం. అల్లు అర్జున్ గారు అయినా ఏ హీరో అయినా థియేటర్కి వెళ్లకుండా జాగ్రత్త పడితే మంచిది. లేదా జాగ్రత్తగా పెద్ద పెద్ద థియేటర్లకి ఏదైతే కన్వీనియంట్గా ఉంటుందో ఆ థియేటర్కి వెళ్ళి జాగ్రత్తగా వచ్చేస్తే బెటర్. అంటే ఇది అన్ని సినిమాలకి జరగదు, ఇలాంటి కొంచెం ఫ్యాన్ ఇండియా సినిమాలకి జరుగుతుంది, అంతే తప్ప అన్ని సినిమాలకి ఇలా జరగదు. దీన్ని బట్టి మనం దీన్ని పెద్దగా రాద్ధాంతం చేసి, సో ఇందులో ఎవరు తప్పు అంటే అందరి తప్పు ఉంది. సో దాన్ని ఒకరి మీద నెట్టేయకుండా ఈ సమస్యను పరిష్కరిస్తే బెటర్.